ମୁଁ ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ବେରସେବା ସଂସ୍ଥାରେ ଅଛି।
బెహర్షెబా జన్మించిన ప్రారంభం రోజులో నేను మొదటిగా జాయినింగ్ అయ్యాను.
ଆମେ ପ୍ରଥମରେ ଚାରି ଜଣ ପାଳକ ମାନେ ଜଏନ୍ କଲୁ ବେରସେବାରେ ଓଡ଼ିଶାରେ।
మొట్టమొదటిగా ఈ ఒడిశా ప్రాంతంలో నలుగురు మంది సేవకులుగా బెహర్షెబాలో మేము జాయినింగ్ అయ్యాము.
ଜଣେ ଛାଡ଼ିଦେଲେ,
కొంతమంది విడిచిపెట్టేశారు,
ଆଉ ତିନି ଜଣ ମରିଗଲେ,
ముగ్గురు మంది మరణించారు.
ଆଉ ମୁଁ ଏକା ବଞ୍ଚିଛି।
దేవుని సేవకులు ప్రభు ప్రభు మహాకృపను బిడ్డ జీవించి ఉన్నారు.
ଆ ମୁଇଁ ବଞ୍ଚିବାଟା ହଉଛି ପ୍ରଭୁଙ୍କର ଯୋଜନା।
దేవుని సేవకులు వారు బ్రతికి ఉన్నారంటే ఒడిశా ప్రాంతంలో మొట్టమొదటిగా సీనియర్ పాస్టర్ అయినటువంటి దేవుని సేవకులు తిమ్మత్త నాయ్ గారు.
ଏବେ ବହୁତ ଅଛନ୍ତି।
ఇప్పుడు చాలా మంది ఉన్నారు.
ହାଲେଲୁୟା।
హల్లెలూయా.
ବଡ ପ୍ରଭୁଙ୍କ ସେବକ ନାହିଁ,
దేవుని సేవకులు గొప్ప దేవుని సేవకులు కారు,
ମୁଇଁ ଗୋଟେ ବଡ ମାନେ ବକ୍ତା ନାହିଁ,
పెద్ద అభిషక్తులైనటువంటి దేవుని సేవకులు కారు.
ମୁଇଁ ଛୋଟ ଗୋଟେ ପ୍ରଭୁଙ୍କର ସେବକ।
నేను చిన్న చిన్నపాటి దేవుని ఒక సేవకుడను.
ପ୍ରଭୁ ମତେ ଯେମିତି ଚଳାଉଛନ୍ତି ମୁଁ ସେମିତି ଚାଲୁଛି।
దేవుడు నాకు ఎలాగ నడిపిస్తున్నాడో ఆ విధంగా నేను నడుస్తూ ఉన్నాను.
ପଢା ଯୋଗ୍ୟତା ମୋର ନାହିଁ, ପାଠ ପଢି ନାହିଁ ମୁଇଁ,
దేవుని సేవకులు పెద్దగా విద్యను అభ్యసించడం లేదు.
ସ୍କୁଲ ସାର୍ଟିଫିକେଟ ମୋର ନାହିଁ।
స్కూల్ సర్టిఫికేట్ కూడా దేవుని సేవకులకు లేదు.
ମୁଇଁ
దేవుని సేవకులకు దేవుని ప్రభువుని అంగీకరించక ముందు
ଗୋଟେ ଡୁପ୍ଲିକେଟ ସାର୍ଟିଫିକେଟ ଗୋଟେ କରିଛି ନଅ କ୍ଲାସର,
దేవుని సేవకులకు డూప్లికేట్ సర్టిఫికేట్ ఉంది అంటే చదువుకున్నట్టు.
ଏବେ ବି ରଖିଛି।
ఇప్పుడు కూడా ఆ యొక్క సర్టిఫికేట్ ఉంది.
ପଚାଶ ଟଙ୍କା ଦେଇକରି ଗୋଟେ ମାନେ ଡୁମୁରି ଫୁଟରୁ କରିଛି ନକଲି ସାର୍ଟିଫିକେଟ,
యాభై రూపాయలు ఇచ్చి డుముడిపుట్లో నకిలీ సర్టిఫికేట్ వారు తయారు చేసుకొని ఉంచి ఉన్నారు.
ସେଟା ଅରିଜିନାଲ ସାର୍ଟିଫିକେଟ ନାହିଁ।
అది ఒరిజినల్ సర్టిఫికేట్ గట్ట కాదు.
Praise the Lord.
హల్లెలూయా.
ଦ୍ୱିତୀୟ ମୁଁ ଟ୍ରେନିଂ କରି ନାହିଁ,
పెద్దగా నేను ట్రైనింగ్ చేయలేదు.
ହୁଏତ ଏଠି ଟ୍ରେନିଂ କରିଥିବା ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନେ ରହିପାରନ୍ତି,
ఇక్కడ చాలా మంది దేవుని సేవకులు ట్రైనింగ్ పొందినటువంటి దేవుని సేవకులు ఉన్నారు.
ବହୁତ ଅନୁଭବୀ ଏକ୍ସପିରିଏନ୍ସ ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନେ ରହିଥାଇପାରନ୍ତି,
మంచి అనుభవం కలిగినటువంటి దేవుని సేవకులు ఉన్నారు.
ହୁଏତ ମୋ ଠାରୁ ଭଲ ପ୍ରଚାର କରା ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନେ ଥାଇପାରନ୍ତି।
నాకంటే మంచిగా దేవుని యొక్క వాక్యం అందించగలిగే దేవుని సేవకులు ఉన్నారు.
ହାଲେଲୁୟା,
అలాగే ఎవరైనా ఉన్నారంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ହାଲେଲୁୟା।
క్రీస్తు ప్రభు సర్వ సృష్టికి అంతటికి పెద్దవాడు.
ଆମ ସମସ୍ତଙ୍କ ପାଇଁ ସେ ହଉଛନ୍ତି ବଡ।
ఆయన సర్వమంతటికి కూడా పెద్దవాడు.
ଆଉ ମୁଁ ମାନେ ଭାବୁଥିଲି ସୁସମାଚାର ପ୍ରଚାର କରିବି ବୋଲିକରି,
నేను అనుకున్నాను దేవుని యొక్క వాక్యం అందిస్తానని.
ଆଉ ଏଇଠି ତ ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନେ ଅଛନ୍ତି,
ఇక్కడ చాలా మంది దేవుని సేవకులు ఉన్నారు, విశ్వాసి సహోదరి సహోదరులు ఉన్నారు.
ବିଶ୍ୱାସୀ ଭାଇ ଭଉଣୀ ମାନେ ଅଛନ୍ତି। ଆମେ ସମସ୍ତେ ପ୍ରଭୁଙ୍କର ପୁତ୍ର କନ୍ୟା ମାନେ
మనమందరము కూడా దేవుని యొక్క కుమార్తె కుమారులము.
କରୁଥିଲେ।
దేవుడు సువార్త ప్రకటించుచుండేవాడు.
ବିଜାତି ମାନଙ୍କ ପାଖରେ ଯୋଉମାନେ କି ପରିତ୍ରାଣ ପାଇନଥିଲେ, ପ୍ରଭୁକୁ ଜାଣିନଥିବା ଲୋକମାନଙ୍କ ପାଖରେ ସୁସମାଚାର ପ୍ରଚାର କରୁଥିଲେ।
అన్యుల వద్దకు వెళ్ళి కూడా దేవుని యొక్క వార్తను దేవుడు అందిస్తూ ఉండేవాడు.
ବିଶ୍ୱାସୀ ମାନଙ୍କ ପାଖରେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଶିକ୍ଷା ଦେଉଥିଲେ।
ఆ ఎవరైతే ప్రభుని అంగీకరించి ఉన్నారో వారికి దేవుడు బోధ నేర్పిస్తూ ఉండేవాడు.
ତୃତୀୟରେ
రెండవదిగా
ପ୍ରଭୁ ଯୀଶୁ ରୋଗୀମାନଙ୍କୁ ସୁସ୍ଥ କରୁଥିଲେ,
రోగులను దేవుడు స్వస్థపరచుండేవాడు, ప్రకటిస్తూ ఉండేవాడు, నేర్పిస్తూ ఉండేవాడు.
ପ୍ରଚାର କରୁଥିଲେ, ଶିକ୍ଷା ଦଉଥିଲେ, ତାପରେ ରୋଗୀମାନଙ୍କୁ ସୁସ୍ଥ କରୁଥିଲେ।
ఆ తర్వాత రోగులను స్వస్థపరుస్తూ ఉండేవాడు.
ଏ ତିନିଟା ତାଙ୍କର ବଡ କାମ ଥିଲା।
ఈ మూడు విషయాలు దేవుని యొక్క దృష్టిలో చాలా పెద్ద పనులు.
ହାଲେଲୁୟା।
హల్లెలూయా.
ଆମମାନଙ୍କୁ ଆତ୍ମିକ ଖାଦ୍ୟ ଦରକାର,
మనందరికీ పరలోకం అనేటటువంటి ఆత్మీయాహారము అవసరమై ఉన్నది.
ଆମକୁ ବାକ୍ୟ ଦରକାର, ଆମକୁ ଶିକ୍ଷା ଦରକାର।
మనకు వాక్యం అవసరమైనది. మనము శిక్షణలో పెరగవలసి ఉన్నది.
ପ୍ରଭୁ ଯୀଶୁ କହିଲେ ମୋ ଠାରୁ ଶିଖ।
దేవుడు దేవుడు అంటాడు, నా యందుండి మీరు నేర్చుకొనుడి.
ଆମେ ମରବା ପର୍ଯ୍ୟନ୍ତ ପ୍ରଭୁଙ୍କ ଠାରୁ ଶିଖିବା ବିଷୟ ରହିଛି।
యొక్క మనము నేర్చుకోవలసి ఉన్నది.
ଆମର ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କ ପାଖରେ
మనము దేవుని యొక్క నేర్చుకునే విషయంలో
ଶିଖିବା ବିଷୟ ରହିଛି। ମୁଁ ମୁଁ ଯେତେବେଳେ ମୁଁ ହିନ୍ଦୁ ଥିଲି,
ఎప్పుడైతే దేవుని సేవకులు అన్యులుగా ఉండేవారో, తను ఒక పెద్ద రామభక్తుడు.
ମୁଁ ରାମ ଭକ୍ତ ଥିଲି, ମୁଁ ରାମାୟଣ ଦୁଇଥର ପଢିଛି।
రామాయణము దేవుని సేవకులు రెండు సార్లు చదివి ఉన్నారట.
ତାପରେ ବହୁତ ଶାସ୍ତ୍ର ପୁରାଣ ମୁଁ ପଢିଛି ହିନ୍ଦୁର।
చాలా వేదాంత చాలా గ్రంథాలు కూడా దేవుని సేవకులు చదివి ఉన్నారు.
କାହାର ପାଖରେ ଶିଖିବା ବିଷୟ ନାହିଁ,
ఎవరి యొక్క నేర్చుకోవలసిన అవసరం లేదు.
ଶିଖିବା ବିଷୟ ଅଛି ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କ ପାଖରେ।
నేర్చుకునవలసిన విషయం ఏదైనా ఉన్నదంటే అది దేవుని యొక్క మాత్రమే.
ଆଜି ରାତିରେ ଆମେ ବାଇବଲରୁ ଶିଖିବା।
ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం.
ମୁଁ ଜଣେ ବ୍ୟକ୍ତିଙ୍କ ଜୀବନ ମାନେ ପଢିଥିବେ,
సాయం చేస్తారు. చదివి ఇంతకుముందు మీరు చదివి ఉంటారు, తెలుసుకొని ఉంటారు, విని ఉంటారు కూడా.
ଜାଣିଥିବେ, ଶୁଣିଥିବେ। ବାଇବଲ କହୁଛି ଶୁଣିଥିବା ବାକ୍ୟକୁ
బైబిల్ చెప్తూ ఉంది, విని ఉన్నటువంటి వాక్యాన్ని
ଆଉ ଥରେ ଶୁଣିବା ପାଇଁ ଆମେ ମନୋଯୋଗୀ ହେବାର ଅଛି।
మరోసారి వినడానికి మనము సమయం కల్పించుకోవాలి.
ଏ ବାକ୍ୟ ମୁଁ ପଢିଛି, ଏ ବାକ୍ୟ ମୁଁ ଶୁଣିଛି, ଏ ବାକ୍ୟ ମତେ ମନେ ଅଛି,
ఈ వాక్యం చదివి ఉన్నాను, ఈ వాక్యం నేను విని ఉన్నాను, ఈ యొక్క వాక్యం నా హృదయంలో ఉంది.
ସେମିତି କହିବାଟା ଆମର ଭୁଲ ହବ।
అలా అలా చెప్పడము మంచిది కాదు.
ପଢିଥିଲେ ମଧ୍ୟ ଶୁଣିଥିଲେ ମଧ୍ୟ ଆଉ ଥରେ ଶୁଣିବା ଦରକାର,
చదివి ఉన్నా కూడా, విని ఉన్నా కూడా ఆ తర్వాత ఆ తర్వాత కూడా మనం వినవలసి ఉన్నది, ఆ తర్వాత చదవవలసి ఉన్నది.
ଆଉ ଥରେ ପଢିବା ଦରକାର। ଆସନ୍ତୁ ମୋ ସହିତ ଆପଣମାନେ ଖୋଲନ୍ତୁ
రండి, నాతో పాటు బైబిల్ గ్రంథం తెరవండి.
ପ୍ରେରିତ ପୁସ୍ତକ। ଓଡ଼ିଆରେ କିଏ ଜଣେ ପଢି ଦିଅନ୍ତୁ। ସେନାପତି ମାନଙ୍କୁ ରଖିଥାନ୍ତି।
అందుకే రాజులు ఆ దినములలో శతాధిపతులను ఉంచేవారు.
ଏ ସେନାପତିଙ୍କ ଜୀବନ ବିଷୟରେ ମୁଁ ଅଳ୍ପ କିଛି କହିବି।
ఈ సైన్యాధిపతి గురించి కొంత విషయం నేను ఆ, తెలియజేస్తాను.
ତା ଜୀବନରେ କେତେ ଗୁଡ଼ିଏ ଭଲ।
ఉన్నారు.
ଦ୍ୱିତୀୟରେ ସେ ଜଣେ ଭକ୍ତ ଥିଲେ,
రెండు మూడవ రెండవదిగా ఆయన భక్తిపరుడై ఉన్నాడు.
ସେ ଜଣେ ଈଶ୍ୱରଙ୍କର ଭକ୍ତ ଥିଲେ ବା
ఆయన దేవుని సేవకులు ఇంతకు ముందు రామభక్తుడై ఉన్నారు.
ମୁଁ ଅନେକ ପାପ କର୍ମ କରୁଥିଲି,
అనేకమైనటువంటి పాప విషయం చేస్తుండేవారు.
ଜୀବନରେ ଭୟ ନଥିଲା,
జీవితం అంటే భయం లేదు, భక్తి లేదు.
ଭକ୍ତି ନାହିଁ, ମଦ ପିଉଥିଲି,
ఆ ఆ సారమట్టి తాగుతుండేవారు.
ଆଉ ଯେତେ ସବୁ ଜାଗାରେ ଖରାପ କାମ ଜାଗାରେ ସବୁ କରୁଥିଲି।
ఎక్కడైతే వ్యర్థమైన పనులు జరుగుతుండే అక్కడ చూస్తూ ఉండేవారు, చేస్తూ ఉండేవారు.
ପ୍ରିୟ ପ୍ରିୟ ଭାଇ ଭଉଣୀ ମାନେ,
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా,
ମନ ପରିବର୍ତ୍ତନ କଣ ଜଣା ନଥିଲା,
మారు మనిషి విషయం అయితే తెలియదు, విశ్వాసం అంటే ఏంటో తెలియదు,
ବିଶ୍ୱାସ କଣ ଜଣା ନଥିଲା, ଜୀବିତ ପରମେଶ୍ୱର କେ ମତେ ଜଣା ନଥିଲା,
జీవమిచ్చి దేవుని గురించి ఎవరు నాకు తెలియదు,
ପାପୀ ମାନେ କେମିତି ମୁକ୍ତି ପାଇବେ ମତେ ଜଣା ନଥିଲା,
పాపులు ఎలాగైతే రక్షింపబడతారో ఆ విషయం కూడా నాకు తెలియదు,
ନରକ ସ୍ୱର୍ଗ ମତେ ଜଣା ନଥିଲା।
నరకము పరలోకము గురించి కూడా నాకు తెలియదు.
ମୁଁ ଯେତେବେଳେ ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କ ପାଖକୁ ଆସିଲି,
నేను ఎప్పుడైతే ప్రభుని అంగీకరించానో, ఎప్పుడైతే బైబిల్ చదవడం ప్రారంభించానో,
ଯେତେବେଳେ ବାଇବଲ ପଢିବାକୁ ଆରମ୍ଭ କଲି, ଏବଂ ସ୍ୱର୍ଗ ପୃଥିବୀକୁ କିଏ ତିଆରି କରୁଛି ମୁଁ ଜାଣିପାରୁଛି।
ఆ తర్వాత పరలోకము, నరకము, భూలోకము ఎవరు సృష్టించినారో నాకు తెలిసింది.
ସୂର୍ଯ୍ୟ ଚନ୍ଦ୍ରକୁ କିଏ ତିଆରି କରୁଛି ମୁଁ ଜାଣିପାରୁଛି।
సూర్య చంద్ర నక్షత్రములు ఎవరు సృష్టించారో నాకు తెలిసింది.
ପାଣି ପବନ କିଏ ତିଆରି କରୁଛି ମୁଁ ଜାଣିପାରୁଛି।
నీళ్లు గాలి ఎవరు సృష్టించారో నాకు తెలిసింది.
ଆମର ଯୀଶୁ ପ୍ରଭୁ ପ୍ରତ୍ୟେକ ପ୍ରାଣୀକୁ ଜୀବନ ଦେଇଛନ୍ତି।
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నీళ్ళ కూడా జీవమిచ్చి ఉన్నాడు.
ସେ ପାପ କ୍ଷମାକାରୀ,
ఆయన పాప క్షమాపణ,
ସେ ଆମର ଅଧର୍ମକୁ ସେ କ୍ଷମା ଦେବେ,
ఆయన అధర్మంతో ఉన్నట్టు వారిని వారు క్షమించి ఉన్నారు.
ସେ ଆମର ରୋଗକୁ ସୁସ୍ଥ କରିବେ।
రోగులను కూడా ఆయన స్వస్థపరిచి ఉన్నాడు.
ମୁଁ ବିଶ୍ୱାସ କଲି ତାଙ୍କୁ।
నేను ఆయనను విశ్వసించి ఉన్నాను.
ଏବେ ମୁଁ ଯୀଶୁଙ୍କର ଭକ୍ତ।
నేను ఇప్పుడు దేవుని సేవకుడు, దేవుని భక్తుడను.
କର୍ଣ୍ଣିଲ ମଧ୍ୟ ଜଣେ ଯୀଶୁଙ୍କର ଭକ୍ତ।
ఈ కొర్నేలు కూడా దేవుని యొక్క భక్తుడు.
ଦ୍ୱିତୀୟରେ ତାଙ୍କର ଟୋଟାଲ ପରିବାର ସହିତ ଈଶ୍ୱରଙ୍କୁ ଭୟ କରୁଥିଲେ।
రెండవ, కుటుంబ సమేతముగా వారు దేవుని యొక్క బిడ్డలై దేవుని యొక్క భక్తులై ఉన్నారు.
ଆଜି ଆମେ ସ୍ୱାମୀ ସ୍ତ୍ରୀ
ఇప్పుడు మనం భార్య భర్త, కుమార్తెలు
ପୁଅ ଝିଅ ପ୍ରଭୁକୁ ଭୟ କରୁଛୁ କି?
దేవుని యందు మనం భయం భక్తులు కలిగి నడుస్తున్నామా?
ଏ କର୍ଣ୍ଣିଲ ପରିବାର ଈଶ୍ୱରଙ୍କୁ ଭୟ କରୁଥିବା ପରିବାର ଥିଲେ।
ఈ కొర్నేలు కుటుంబం చూసినట్లయితే దేవుని యందు కుటుంబ సమేతము భయం భక్తులు కలిగి జీవిస్తూ ఉన్నది.
ଯଦି ପାଷ୍ଟର ପାଷ୍ଟର ପ୍ରଭୁକୁ ଭୟ କରୁଥିବେ,
పాస్టర్ పాస్టర్ గారు దేవుని భయం భక్తులం కాదు, కానీ
ପୁଅ ଝିଅ ମାନେ ଭୟ କରୁନାହାନ୍ତି।
కు- కుటుంబస్తుల్లో పిల్లలు దేవుని భయం భక్తులు కలిగి జీవించడం లేదు.
ମୁଁ ଏମିତି ଅନେକ ପାଷ୍ଟର ପ୍ରଚାରକ ମାନଙ୍କୁ ପୁଅ ଝିଅ ମାନଙ୍କୁ ଦେଖିଛି।
చాలా మంది దేవుని యొక్క సేవకులు కుమార్తె కుమారులను మనం చూస్తూ ఉన్నాం.
ବାପା ମା ପ୍ରଭୁକୁ ଭୟ କରୁଥିଲେ,
దే- ఆ తల్లిదండ్రులు దేవుని విశ్వాసం కలిగి నడుస్తూ ఉన్నారు.
ପୁଅମାନେ ଦାସମାନେ ଭାଇ ଭଉଣୀ
ప్రియమైనటువంటి దేవుని సేవకులు సహోదరులారా,
ଆମେ ସମସ୍ତେ ମିଶିକରି ପ୍ରଭୁକୁ ଭୟ କରିବା।
మనమందరము కూడా కలిసి దేవుని యందు విశ్వాసం ఉంచి నడుచుకోవలసి ఉన్నది.
ଈଶ୍ୱରଙ୍କୁ ଭୟ କଲେ କଣ ମିଳିବ?
మనము దేవుని యందు భయం భక్తులు కలిగి భక్తి చేస్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
ହିତୋପଦେଶ ପୁସ୍ତକ, ତାପରେ ସମ୍ମାନ ମିଳିବ,
ఆ తర్వాత ఐశ్వర్యము కలుగుతూ, ఘనత కలుగుతూ ఉన్నది. ఘనత,
ପଇସା ଧନ ବୋଲି ଲେଖା ହେଇଛି, ଧନ ସମ୍ପତ୍ତି ମିଳିବ।
డ- ఆ ధనము, డబ్బు, ధన సం- ఐశ్వర్యము మనకు కలుగుతూ ఉన్నది.
ଧନ ସମ୍ପତ୍ତି ପାଇବାର ଅଛି,
ఐశ్వర్యము మనము కలిగి ఉండవలసి ఉన్నది.
ଜୀବନ ପାଇବାର ଅଛି,
జీ జీవము కలిగి ఉండవలసి ఉన్నది.
ମାନ ସମ୍ମାନ ପାଇବାର ଅଛି।
మనము ఘనత ఘనత జీవము మనము దాని వలన కలగవలసి ఉన్నది.
ଅନ୍ତର ସହିତ ଈଶ୍ୱରଙ୍କୁ ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କୁ ଭୟ କରନ୍ତୁ।
హృదయమంతటితో మనము దేవుని భయం భక్తులు కలిగి జీవించవలసి ఉన్నది.
ବାଇବଲରେ ବହୁତ ପ୍ରମାଣ ଅଛି, ପ୍ରଭୁକୁ ଭୟ କଲେ ବଡ ବଡ ଆଶୀର୍ବାଦ ରହିଛି।
పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రామాణికమైనటువంటి విషయాలు దేవుని భయం భక్తులు కలిగి ఉండడానికి రాయబడి ఉన్నాయి.
ଈଶ୍ୱରଙ୍କୁ ଭୟ କରିବା ବ୍ୟକ୍ତି
దేవుని యందు భయం భక్తులు కలిగిన వ్యక్తి
ସେ କେବେ ମଧ୍ୟ ପାପ କରିବ ନାହିଁ,
ఎప్పుడు కూడా పాపము చేయకూడదు.
କେବେ ମଧ୍ୟ ସେ ଈଶ୍ୱରଙ୍କ ବିରୁଦ୍ଧରେ ଯିବ ନାହିଁ।
ఎప్పుడు కూడా దేవునికి విరోధముగా నడుచుకునకూడదు.
ହାଲେଲୁୟା।
హల్లెలూయా.
ସେ ସବୁବେଳେ ପାପକୁ ଜୟ କରି କରି ଚାଲିବ।
ఎప్పుడు కూడా తన పాపమును జయిస్తూ ముందు కొనసాగుతూ ఉండాలి.
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା।
హల్లెలూయా, హల్లెలూయా.
ତାପରେ ଆମେ ଦେଖୁଛୁ ଚାରି ନମ୍ବରରେ ଧନୀମାନଙ୍କୁ ସେ ଦାନ ଦେଉନଥିଲେ।
దాని ధనికులకు కాదు, ధని ధనికులకు కూడా దానం చేస్తుండేవారు.
ଦାନ ବିଷୟରେ ଆମେ ଯଦି ପଢବା ଦ୍ୱିତୀୟ ବିବରଣୀ ପୁସ୍ତକରେ ତାର ଦେଖନ୍ତୁ
ధర్మ విషయంలో మనం చూస్తాము.
ବାର ଅଧ୍ୟାୟର ଏଗାର ପଦ ପଢନ୍ତୁ।
ଦ୍ୱିତୀୟ ବି
సంఘములో ఆ కానుకలు వేసే విషయంలో కూడా వారికి తెలియదు.
ଏବେ ସେ ମୁଁ ଯେତେବେଳେ ଗଲି ଦାନ ଦେବା ପାଇଁ ଶିଖାଇଲି,
ఎప్పుడైతే దేవుని యొక్క సేవకులు కానుకలు వేసే విషయంలో నేర్పించారో
ଏବେ ଧୀରେ ଧୀରେ ସେମାନେ ଦେବାକୁ ଆରମ୍ଭ କଲେ।
ఇప్పుడు వారు వారు కొంచెం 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 ఇవ్వడం నేర్చుకున్నారు.
ଜଣେ ଜଣେ ଅଛନ୍ତି ଦଶ ହଜାର ବି ଦେଉଛନ୍ତି ଦଶ ମାସ ଦାନ।
ఒక వ్యక్తి ఇస్తున్నాడు పదివేలు కూడా కానుక ఇస్తూ ఉన్నాడు.
ମୋର ବିଶ୍ୱାସ ମାନେ ଦଶ ଦଶ ହଜାର ବି ଦେଉଛନ୍ତି।
తన యొక్క విశ్వాసి పదివేలు కూడా కానుక ఇస్తూ ఉన్నారు.
ପ୍ରଭୁଙ୍କ ଉଦ୍ଦେଶ୍ୟରେ ଦାନ ଦିଅନ୍ତୁ।
దేవుని యొక్క నామమున మనము కానుక ఇయ్యాలి.
ପ୍ରାର୍ଥନା ଘର ପାଇଁ ଜମି କିଣିବା ପାଇଁ ଦାନ ଦିଅନ୍ତୁ।
ఆ దేవుని యొక్క మందిరం నిమిత్తం కూడా మనం కానుక ఇయ్యాలి.
ମିଟିଂ ପାଇଁ ଦାନ ଦିଅନ୍ତୁ।
మీటింగ్ కొరకు కూడా ఖర్చు నిమిత్తం కూడా మనం కానుక ఇయ్యాలి.
ତମର ଆୟର ଦଶମାଂଶ ଦିଅନ୍ତୁ।
మీ రాబడిలో దశమ భాగం కూడా కానుక ఇయ్యాలి.
ମୋର ଏରିଆ ସୁପରଭାଇଜରକୁ ମୁଁ ଦାନ ମାନେ ଦଶମାଂଶ ଦେଉଛି,
ఆ దేవుని సేవకులు ఏరియా సూపర్వైజర్ గారు కూడా వారు ఆ స్వతహా కానుకలు వారు కానుక తీసిస్తారు.
ଦାନ ଦିଅନ୍ତୁ।
కానుక ఇయ్యండి.
ବାଇବଲ କହିଛି, ମାନେ ପ୍ରଭୁ କହିଛନ୍ତି ଦିଅ ତେବେ ତୁମମାନଙ୍କୁ
వాక్యం సెలవిస్తుంది, ఈ ఈ ఇచ్చేవారికి దేవుడిస్తాడు.
ପ୍ରଭୁ ଦେବେ। ବୁଣିଲେ ଏକା କାଟି ହେବ।
విత్తిన విత్తువాడు మాత్రమే కోయగలుగుతాడు.
ଦଶମାଂଶ ଦିଅନ୍ତୁ।
దశమ భాగం ఇవ్వండి.
ଯେଉଁମାନେ ଦଶମାଂଶ ଦେଉନାହାନ୍ତି,
ఎవరైతే దశమ భాగం ఇవ్వలేరో,
ବାଇବଲ କହୁଛି ଯେଉଁମାନେ ଆଉ ତାଙ୍କର ଅଭାବ ଏକା ହବ।
ఎవరైతే వాక్యం సెలవిస్తుంది వారి జీవితం అంతా కూడా వారు చేసిన పని వ్యర్థమైపోద్ది.
ବାଇବଲ କହୁଛି ଦାନ ଦେବା ଲୋକମାନଙ୍କର ଅଭାବ କେବେ ହବ ନାହିଁ।
ఈ వాక్యం సెలవిస్తుంది, దానం దశమ భాగం ఎవరికి ఎప్పుడు కూడా నష్టం కలగదు.
ମୋର ପକେଟ କେବେ ବି ସେ ଖାଲି ହେବ ନାହିଁ।
దేవుని సేవకుల చేతి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు.
ସବୁବେଳେ ତେଲ ରହିବ,
దేవుని సేవకుల వాహనములు ఎప్పుడు కూడా ఆయిల్ తక్కువగా ఉండదు.
ଘରେ ବି ପଇସା ରହିବ,
ఇంటిలో కూడా డబ్బులు ఉంటాయి, జేబులో కూడా డబ్బులు ఉంటాయి.
ପକେଟରେ ବି ପଇସା ରହିବ। ପ୍ରଭୁଙ୍କ ଆଶୀର୍ବାଦ ଦ୍ୱାରା ବ୍ୟାଙ୍କରେ ବି ମୋର ପଇସା ଅଛି।
దేవుని యొక్క ఆశీర్వాదం ద్వారా బ్యాంకులో కూడా డబ్బులు ఉన్నాయి.
ପବିତ୍ର ମାନେ ଦଶ ମାସ ଦେଉଛି।
నేను సంపూర్ణముగా నేను దశమ భాగము తీస్తాను.
ଆମର ଝିଅ ଦଶ ମାସ, ଝିଅମାନେ ଦେଉଛନ୍ତି ଦଶ ମାସ।
తమ యొక్క కుమార్తె కుమార్తెలు కూడా దశమ భాగం తీస్తారు.
ଏ ବ୍ୟକ୍ତି ଦଶ ମାସ ଦେବା, ଏ ବ୍ୟକ୍ତି ଦାନ ଦେବା ବ୍ୟକ୍ତି ଥିଲା।
ఈ యొక్క వ్యక్తి ధర్మం చేయవాడై ఉన్నాడు.
କେତେ ଲୋକ ପାଷ୍ଟରକୁ ଦାନ ଦେବେ ନାହିଁ।
ఎప్పుడు ఎంతమంది అయితే దేవుని యొక్క సేవకులకు,
ଆମର ପାଷ୍ଟର ମୋଟର ସାଇକେଲ ଅଛି,
మా సేవకులకు మోటార్ సైకిల్ ఉన్నది, ఆయన సూట్ వేసుకుంటున్నాడు,
ସୁଟ୍ ପିନ୍ଧୁଛି ସେ। ଆମର ପାଷ୍ଟରକୁ ବୁଟ ପିନ୍ଧୁଛି।
మంచి షూ వేసుకుంటున్నాడు.
ଆମର ପାଷ୍ଟର ଧନୀ ପାଷ୍ଟର।
మా పాస్టర్ గారు ధనవంతుడు, ధనవంతుడైన పాస్టర్ గారు.
ଆଙ୍କୁ ଦେବା ନାହିଁ, ଭିନ୍ନକୁ ଦେବା।
ఆయనకు ఇవ్వకూడదు, వేరొకరికి ఇస్తాం.
ବାଇବଲରେ ଲେଖା ହେଇଛି, ପ୍ରଭୁ ତମକୁ ଯୋଉଠି ମନୋନୀତ କରିଛନ୍ତି,
బైబిల్లో రాయబడి ఉన్నది, దేవుడైతే మీ కొరకు ఎవరైతే ఏర్పాటు చేసి ఉన్నారో, ఎవరి యొద్దకెళ్ళి మీరు నేర్చుకొనిచున్నారో, ఎక్కడి ఆశీర్వాదం పొందుతున్నారో ఆ యొక్క ఆ యొక్క బలిపీఠం యొద్దకి వెళ్ళి మీరు దశమ భాగం ఇవ్వాలి.
ଯୋଉଠି ଯାଇକରି ଶିକ୍ଷା ପାଉଛ, ଯୋଉଠି ଯାଇକି ଆଶୀର୍ବାଦ ପାଉଛ, ସେ ବେଦୀ ନିକଟକୁ ନେଇକରି ଯାଅ। ତମ
దేవుని యొక్క నామమున, ప్రభు యేసు నామమున మీరు దశమ భాగం ఇవ్వండి.
ପ୍ରଭୁକୁ ଦେଖିକରି ଦିଅନ୍ତୁ।
దేవునికి చూసి దశమ భాగం ఇవ్వండి.
ଏଟା ତିର୍ନା ଘଟଣା ବୋଲି,
ఇది గిర్నాటికి సంబంధించిన దశమ భాగం ఇవ్వకండి.
ଏଟା କତନା ବାହିର ବୋଲି ଦିଅନ୍ତୁ ନାହିଁ।
ఇది కొత్త బాయి అని చెప్పేసి వారికి చూసి ఇవ్వకండి.
ହାଲେଲୁୟା,
అప్పుడు మీరు ఆశీర్వాదం పొందుతారు.
ହାଲେଲୁୟା।